అమూల్య విశ్వ క్లోజ్గా ఉన్న ఫొటోస్ని నిశ్చితార్థంలో పెళ్లి కొడుకు చూసేలాగా తనకు ఇచ్చే కొత్త బట్టల్లో పెట్టేందుకు సిద్ధమవుతారు భాగ్యం, శ్రీవల్లి. ఆ సమయంలోనే భాగ్యం శ్రీవల్లిని పక్కకు తీసుకుని వెళ్తుంది. పెళ్లి కొడుకు పెట్టే బట్టల్లో మనం విశ్వ అమూల్య కలిసి ఉన్న ఫోటోలు పెడితే ఈ పెళ్లి ఆగిపోతుంది అని ప్లాన్ వేస్తారు. ఇక ఇద్దరు పెళ్లి కొడుక్కి ఇవ్వాల్సిన బట్టలు ఎక్కడున్నాయా అని వెతుకుతారు. కానీ శ్రీవల్లి మాత్రం మరో పక్క టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ ఫోటోలు పెట్టింది నేనే అని తెలిస్తే నా బతుకు ఏమవుతుందో అని భయపడుతూ ఉంటుంది. పెళ్లి కొడుకు బట్టల్లో ఫోటోలు పెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది శ్రీవల్లి. కానీ అదే టైంలో కరెక్ట్గా నర్మదా అక్కడికి వచ్చేస్తుంది. దాంతో ఫోటోలు పెట్టకముందే నర్మదా ఆ బట్టల్ని తీసుకుంటుంది. కానీ భాగ్యాన్ని అక్కడ చూసి నర్మదాకి అనుమానం వస్తుంది. ఇక మంచం కింద శ్రీవల్లి నర్మదా కనిపించకుండా దాక్కుని ఉంటుంది. అక్కడ నిశ్చితార్థం జరుగుతుంటే మీరేం చేస్తున్నారు అని నర్మదా భాగ్యాన్ని అడుగుతుంది. దాంతో భాగ్యం నాకు జలుబు చేసింది, తుమ్ములు వస్తున్నాయి, అక్కడ ఉంటే బాగోదు కదమ్మా అని కవర్ చేస్తుంది. శ్రీవల్లి మాత్రం నర్మదా తనని చూడలేదని తప్పించుకున్నానని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బయటికి వచ్చిన శ్రీవల్లి భాగ్యంతో మాట్లాడుతూ ఎలాగైనా సరే ఈ పెళ్లిని పెటాకులు చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క శ్రీవల్లి మాత్రం ఈ విషయం బయటపడితే నన్ను చంపేస్తారు, నా జీవితం ఏమైపోతుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. భాగ్యం ఎలా అయినా సరే అమూల్య విశ్వ కలిసి ఉన్న ఫోటోలను పెళ్లివారిని కనపడేలాగా చేయాలి అని నిర్ణయించుకుంటుంది. పెళ్లి ఆగిపోయేలా చేస్తానని చెప్తూ ఉంటుంది.